రైతులకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇవాళ ఇంత విజయవంతంగా మన పాదయాత్ర చేసినందుకు మీ అందరికీ శిరస్సు వంచి మళ్ళొకసారి నమస్కరిస్తా ఉన్నాను. ఇవాళ మనం ప్రారంభించింది మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక వార్త అయింది. కారకులు ఎవరు అంటే మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, రైతన్నలు మనతో కలిసి రావడం. నిజంగా వెళ్తున్నంతసేపు కాంగ్రెస్ పార్టీ మీద ఇంత వ్యతిరేకత ఉందని నేను కూడా ఊహించను. మహిళలు కలిసిన మధ్యలో మనకు కలిసిన మహిళలు కానీ రైతులు కానీ అసలు కేసీఆర్ లేకపోతే కష్టము అన్న విధంగా అందరూ అందరు కూడా అన్నారు. అందుకే మీ అందరికి కూడా మన రైతుల పక్షాన మనం నిల్చుని ఇంత ధైర్యంగా ఇంత మంచిగా వాళ్ళ మెసేజ్ రాష్ట్ర ప్రభుత్వానికి చేరదీసినందుకు మీ అందరికి కూడా ఇవాళ నిజంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ కలెక్టర్ గారి దగ్గరికి పోయినప్పుడు చివరిన రిప్రజెంటేషన్ మీకు మీకు విషయం తెలుసా, ఇంత భయంకరమైన పరిస్థితి రాష్ట్రంలో ఉందంటే మన జిల్లాలో వాళ్ళు వాళ్ళు వరి వాళ్ళు కలెక్ట్ చేయాల్సింది నాలుగున్నర లక్షల మెట్రిక్ టన్నులు అయితే ఇప్పటి వరకు నెల అయింది ఇవన్నీ కల్లాలకు ఇవన్నీ వచ్చినాయి. ఇప్పటివరకు వాళ్ళు తీసుకున్నది కేవలం ముప్పై వేలే, అంటే ఎనిమిది శాతం తీసుకున్నారు ఇప్పటివరకు. సో అందుకే మీ అందరు చెప్తున్నా, ఇవాళ మీ రైతుల పక్షాన్ని నిలిచినందుకు మీ అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ thank you, నమస్తే.